నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా కౌశలం సర్వే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించినటువంటి ఉద్యోగాలకు ఎవరైతే నమోదు చేసుకున్నారో వారందరికీ కూడా డిసెంబర్ రెండవ తేదీ నుంచి యొక్క స్కిల్ టెస్ట్ అనేవి జరుగుతూ ఉన్నాయండి. ఇవి డిసెంబర్ రెండవ తేదీ నుంచి డిసెంబర్ ఆరవ తేదీ వరకు అయితే జరుగుతాయండి. మరి ఈ యొక్క స్కిల్ టెస్ట్ అనేవి నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చేస్తున్నారా అంటే లేదండి. నమోదు చేసుకున్న వారిలోంచి హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసి వారికి ఒక్కొక్క సచివాలయానికి పది మంది చొప్పున అయితే సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఈ పది మందిలోంచి రోజుకి ఇద్దరికి చొప్పున గ్రామవార్డు సచివాలయంలో ఈ యొక్క స్కిల్ టెస్ట్ అనేవి నిర్వహిస్తున్నారండి. ఇప్పటికే ఈ యొక్క స్కిల్ టెస్ట్ అనేవి రెండు రోజుల నుంచి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ ఎగ్జామ్ అనేది ఎలా అటెండ్ అవ్వాలి, దీనిలో సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ఏ విధంగా ఇవ్వాలి, అదేవిధంగా ఈ యొక్క వన్ అవర్ ఎగ్జామ్ అనేది ఏ ఏ సబ్జెక్టుల నుంచి ఏ ఏ టాపిక్స్ నుంచి అయితే క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతున్నాయి, స్కిల్ టెస్ట్ అనేది ఏ విధంగా రాయాలి, మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ఏ విధంగా ఇవ్వాలనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ప్రతి పాయింట్ కూడా వినండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ చేయడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్ని పరిగణలోకి తీసుకుని ఈ రోజు ఎవరైతే ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారో వారందరికీ కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఇక ఈ రోజు ఈ యొక్క కౌశలం సర్వేకి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్కి అటెండ్ అవుతున్నారో వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ యొక్క స్కిల్ టెస్ట్ వచ్చేటువంటి మార్కుల ఆధారంగా మీకు ఒక ర్యాంక్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ ర్యాంకును బేస్ చేసుకుని మీకు ఉద్యోగం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ ఎగ్జామ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీ యొక్క ర్యాంక్ అనేది మీ డాష్ బోర్డ్లోనే కనిపిస్తుందండి. ఈ ర్యాంక్ బట్టి మీకు ఉద్యోగం అనేది ఖచ్చితంగా అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఇక ఎవరైతే ఈ యొక్క స్కిల్ టెస్ట్కి అటెండ్ అవ్వాలో వారందరికీ కూడా ముందుగానే వాట్సాప్ మెసేజ్ కానీ లేదంటే మెయిల్ కానీ రావడం జరుగుతుందండి. ఇక ఈ టెస్ట్ అనేది రోజు ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు కూడా అభ్యర్థులు ఈ పరీక్షలో హాజరవడం జరుగుతుందండి. దీనికోసం వెబ్ కెమెరాలు, హెడ్సెట్లను కూడా సిద్ధం చేయడం జరిగిందండి. మొత్తం అరవై నిమిషాల పాటు వీరికి పరీక్ష అయితే నిర్వహించడం జరుగుతుందండి. దీనిలో నలభై ఐదు నిమిషాల పాటు aptitude, verbal and logical reasoning, అదేవిధంగా సైక్రోమెట్రిక్ ఎవల్యూషన్ వంటి విభాగాలుగా విద్యార్హత ఆధారంగా వ్యక్తిగత సాంకేతిక ప్రశ్నలు అయితే ఉండడం జరుగుతుందండి. అంతేకాకుండా మిగిలిన పదిహేను నిమిషాలు కూడా మనకి అభ్యర్థుల యొక్క కమ్యూనికేషన్ కూడా టెస్ట్ అయితే చేయడం జరుగుతుందండి. కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ కూడా ఉంటుందండి. దీనిలో భాగంగా ఇంగ్లీష్లో మూడు ప్రశ్నలకు ఒక్కో ప్రశ్నకు ముప్పై సెకండ్ల పాటు ఇంగ్లీష్లో అయితే మాట్లాడి సమాధానం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు రాసినటువంటి టెస్ట్ అంతా కూడా ఖచ్చితంగా వెబ్ కెమెరాలో అయితే రికార్డ్ అవ్వడం జరుగుతుందండి. పరీక్ష రాసేటప్పుడు కెమెరా, మైక్రోఫోన్ ఫుల్ స్క్రీన్ లొకేషన్లో యాక్సెస్ అయితే తప్పనిసరిగా ఉండాలండి. పదో తరగతి నుండి పిహెచ్డి వరకు వివిధ విద్యార్హతల నుండి నిరుద్యోగులకు వారి అర్హతలను, ఆసక్తి, వృత్తి నైపుణ్యత తదితర అంశాలను బట్టి స్థిరమైనటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆదాయ మార్గాలను చూపించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ఈ యొక్క కౌశలం సర్వే అయితే ప్రారంభించడం జరిగిందండి. దీనిలో భాగంగా అసలు కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అంటే ఏంటి, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఏ విధంగా టెస్ట్ చేస్తారు, అదేవిధంగా మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ఏ విధంగా ఇవ్వాలో చూసుకుందామండి. అసలు ఈ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అంటే ఏంటంటే మీరు మాట్లాడే విధానం, అదేవిధంగా మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు, మీ యొక్క సామర్థ్యం ఏంటి అనే విధానాన్ని వ్యక్తం చేసేది ఈ యొక్క కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అండి. అంటే మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నారా, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోగలుగుతున్నారా అని అయితే పరీక్షిస్తారండి. ఈ టెస్ట్లో మీకు బేసిక్ నాలెడ్జ్ అనేది ఇంగ్లీష్ మీద ఉందా లేదా, అదేవిధంగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఎంతవరకు ఉంది అనేది టెస్ట్ చేయడం జరుగుతుందండి. అసలు ఈ యొక్క కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అనేది ఎందుకు చేస్తారో చూసుకున్నట్లయితే జాబ్స్కి మీరు ఈ యొక్క మీ యొక్క నాలెడ్జ్ అనేది సరిపోతుందా లేదా తెలుసుకోవడానికి చేస్తారండి. అదేవిధంగా మీ యొక్క పని అనేది సరిగ్గా అర్థం చేసుకుంటారా, ఈ యొక్క కమ్యూనికేషన్ అనేది మీరు అర్థం చేసుకోగలరా లేదా అనేది టెస్ట్ చేయడం జరుగుతుందండి. ఈ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి మీకు ఉన్నాయా లేదా అనేది మూడు విధాలుగా అయితే చెక్ చేయడం జరుగుతుందండి. దాంట్లో మొదటిగా స్పీకింగ్ స్కిల్స్, మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నారా లేదా అనేది అయితే చెక్ చేయడం జరుగుతుందండి. రెండవది లిజనింగ్ స్కిల్స్, వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రతి ఇన్స్ట్రక్షన్స్ని కూడా మీరు అర్థం చేసుకోగలుగుతున్నారా లేదా అనేది కూడా ఈ యొక్క లిజనింగ్ స్కిల్స్లో మీకు అబ్జర్వ్ చేయడం జరుగుతుందండి. ఇక ఈ కమ్యూనికేషన్ స్కిల్స్లో స్పీకింగ్ ఇంగ్లీష్ ఒక్కటే కాదండి, మీరు ఏ భాషలో మాట్లాడినా, తెలుగులో మాట్లాడినా, ఇంగ్లీష్లో మాట్లాడినా మీ వే ఆఫ్ టాకింగ్ అనేది ఖచ్చితంగా అబ్జర్వ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ లిజనింగ్ స్కిల్స్లో ఒక ఆడియో అనేది మీకు ప్లే చేయడం జరుగుతుందండి. ఆ ఆడియోలో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అనేవి మీకు అర్థమయ్యాయా లేదా అని చెప్పేసి మీరు తిరిగి మళ్ళీ ఇంగ్లీష్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఇక దీనిలో లాస్ట్ వన్ వచ్చేసి రీడింగ్ స్కిల్స్ అండి. ఒక పారాగ్రాఫ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ పారాగ్రాఫ్ అనేది మీరు ప్రాపర్గా చదువుతున్నారా లేదా, ఏమైనా గ్రామర్ మిస్టేక్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుందండి. ఇక దీంతో పాటుగానే మీకు రైటింగ్ స్కిల్స్ కూడా అయితే టెస్ట్ చేయడం జరుగుతుందండి. ఒక టాపిక్ పైన ఒక టూ లైన్స్ కానీ త్రీ లైన్స్ కానీ మీరు ఇంగ్లీష్లో రాయాల్సి ఉంటుందండి. ఈ రైటింగ్ స్కిల్స్లో కూడా మీరు గ్రామర్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా, ప్రాపర్గా రాస్తున్నారా లేదా అనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. మనకి ఇంటర్వ్యూస్లో జరిగినట్టు పెద్ద పెద్ద పారాగ్రాఫ్స్ని రాయమండం, అదేవిధంగా పారాగ్రాఫ్స్ని కమ్యూనికేట్ చేయమనడం చేయరండి. ఇది నార్మల్గా ఒక బేసిక్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ టెస్ట్ అండి. మీకు బేసిక్ నాలెడ్జ్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఈ టెస్ట్ అనేది చేస్తారు. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదండి. ఇక ఈ టెస్ట్లో పాస్ అవడానికి చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను. ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ టెస్ట్ మీరు రాస్తున్నప్పుడు మీరు స్లోగా అండ్ క్లియర్గా అయితే మాట్లాడాలండి. అప్పుడే మీరు మాట్లాడే పాయింట్ అనేది క్లియర్గా ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది. అదేవిధంగా మీరైతే టెన్షన్ పడొద్దండి, మీకు ఏదొస్తే అదే చాలా క్లియర్గా అయితే మాట్లాడడం చేయండి. అదేవిధంగా ఇంగ్లీష్లో సింపుల్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ అయితే ఉంటాయండి, అవైతే యూస్ చేసి మీరు ఇంగ్లీష్ అయితే మాట్లాడడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మనకి వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇచ్చినటువంటి క్వశ్చన్స్ని ఫస్ట్ మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇచ్చినటువంటి క్వశ్చన్ని పూర్తిగా చదివి అప్పుడు దానికి ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా లిజనింగ్ స్కిల్స్లో కొన్ని లిజనింగ్ క్వశ్చన్స్ అయితే కూడా అయితే ఇవ్వడం జరుగుతుందండి. కొన్ని ఆడియో క్లిప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆడియో క్లిప్స్ని ఖచ్చితంగా స్లో మోషన్లో మీరైతే వినండి. విని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత దానికి సింపుల్ సెంటెన్సెస్లో మీరు ఆన్సర్ అయితే ఇంగ్లీష్లో ప్రొనౌన్స్ చేస్తూ చెప్పడం చేయండి. ఇక రైటింగ్ స్కిల్స్లో మనకి స్పెల్లింగ్ మిస్టేక్స్, గ్రామర్ మిస్టేక్స్ రాకుండా చూసుకోండి. ఇక ఫైనల్గా మనకి ఎన్ని డిగ్రీలు, పీజీలు ఉన్నప్పటికీ కూడా, ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా మనకి కెరియర్ అనేది డిసైడ్ అయ్యేది యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పుకునే విధానంలోనే ఉంటుందండి. ఎవరు కూడా టెన్షన్ పడొద్దండి. సింపుల్ వేలో సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ఏ విధంగా చెప్పాలి అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక సెల్ఫ్ ఇంట్రడక్షన్లోకి వచ్చేటప్పటికి వాళ్ళు అడుగుతారండి, "What about your self introduction?" అని అడుగుతారు. ఇప్పుడు మీరు చెప్పాల్సింది "Thank you for giving me this opportunity to introduce myself." ఈ విధంగా కాన్ఫిడెంట్గా అయితే చెప్పడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ మీ నేమ్ అయితే చెప్పాల్సి ఉంటుందండి. దీనికంటే ముందు మీరు ఫస్ట్ వాళ్ళని అయితే విష్ చేయాల్సి ఉంటుంది. గుడ్ మార్నింగ్ అయితే గుడ్ మార్నింగ్ అనేదిగా, గుడ్ ఆఫ్టర్నూన్ అయితే గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్పేసి, నెక్స్ట్ my name is అని చెప్పేసి మీ పేరు అయితే చెప్పాల్సి ఉంటుందండి. నెక్స్ట్ మీ ప్లేస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలండి. మీది ఏ ఊరైతే ఆ ఊరు, దాంతోపాటుగా మీ యొక్క డిస్టిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలండి. I'm from Koyyalagudem, Eluru district. Next మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలండి. Now I completed B Com from Andhra University. ఈ విధంగా మీ యొక్క యూనివర్సిటీ పేరు, అదేవిధంగా మీరు ఏ కాలేజ్లో చదివారో కాలేజ్ నేమ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలండి. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీ యొక్క స్ట్రెంగ్త్ అండి. మీ స్ట్రెంగ్త్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. I'm honest, I'm quickly learner, I'm hard worker, like that. అట్లా ఈ విధంగా అయితే మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. లేదంటే I can work independently అని కూడా చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీ యొక్క హాబీస్ అండి. మీకు మీ యొక్క హాబీస్ అనేవి రెగ్యులర్గా మీరు మీ డైలీ లైఫ్లో చేసేవి చెప్పండి. ఎందుకంటే for example reading newspaper అని చెప్పారంటే దానికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడిగే ఛాన్స్ అయితే ఉంటాయి. రీడింగ్ బుక్స్, స్పోర్ట్స్, ఈ విధంగా అయితే మీ యొక్క హాబీస్ అయితే చెప్పండి. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి గోల్స్ అండి. ఈ గోల్స్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగానే మీ మీద ఒక గుడ్ ఇంప్రెషన్ వచ్చే విధంగా మీరైతే ఎక్స్ప్లెయిన్ చేయాలండి. అంటే మీ నాకు ఒక మంచి జాబ్ కావాలి, నాకు ఉన్నటువంటి స్కిల్స్ని ఇంకా డెవలప్ చేసేటువంటి కంపెనీస్లో మంచి మంచి జాబ్స్ కావాలి అనే విధంగా మీరైతే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుందండి. For example, my goal is to get a job in a good company in which can grow my working skills. ఇలా మీ యొక్క గోల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి అచీవ్మెంట్స్ అండి. ఇప్పటివరకు మీ యొక్క ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కానీ మీ యొక్క ప్రొఫెషన్లో కానీ ఎటువంటి అచీవ్మెంట్స్ అయినా పొంది ఉంటే కనుక వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ విధంగా సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే అసలు ఈ యొక్క కౌశలం సర్వే టెస్ట్కి మీరు అసలు ఎలా అటెండ్ అవ్వాలి అని చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ మీ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి మీరు రిజిస్టర్ అవ్వాలండి. ఇక ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఎగ్జామ్కి మీరు అసలు ఎలా అటెండ్ అవ్వాలనే విషయానికి వస్తే ముందుగా ఈ కౌశలం సర్వే ఉద్యోగాలకు సంబంధించి మీరైతే రిజిస్టర్ అయితే అవ్వాలండి. దాని తర్వాత సిస్టంలో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత రెండోసారి కూడా మీరు రిజిస్టర్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇందులో మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్కి సంబంధించి మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. మీకు సిస్టంలో మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చిన తర్వాతే పక్కన డాష్బోర్డ్లో ఏ ఏ కంపెనీస్ నుంచి మీకు ఉద్యోగాలు కల్పిస్తారో వాళ్ళు కూడా ఆ యొక్క కంపెనీస్ డీటెయిల్స్ కూడా అందులోనే కనిపిస్తాయండి. దీని తర్వాత అసెస్మెంట్స్ అని ఉంటుందండి. అది కరెక్ట్గా మీకు ఎగ్జామ్ లెవెన్కి అయితే కనుక లెవెన్కే స్లాట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు త్రీ టు ఫోర్ స్లాట్ ఉంటే కనుక త్రీ టు త్రీకే కరెక్ట్గా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీంట్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ సంబంధించి ఎగ్జామ్ అయితే ఉంటుందండి. దీని ఎగ్జామ్కి సంబంధించి arithmetic, reasoning, computer and technical టెస్ట్లు అయితే ఉంటాయండి. Remaining fifteen minutes communication skill test అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ ఎగ్జామ్ అయితే ఉంటుందండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.